హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శేషు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆ, చాలా తక్కువ టైమే అయింది. కానీ
ఆరు వేలకు మంది పైగా సబ్స్క్రైబర్స్ అయ్యారు.
ఇంత తక్కువ టైంలో ఇంత బాగా నన్ను ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇది నాకు చాలా ఆనందకరమైన విషయం. ఆ, ఈ సందర్భంలో నేను ఇంకొక ఆ, ఆనంద్ నాకు హ్యాపీ అంటే నాకు ఆనందమయ్యే విషయం ఇంకొకటి ఉంది. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆ, ఇంకో ఫోర్ డేస్లో మా పాప వస్తుంది. ఆ, అంటే మా పాప ఇండియాలో ఉంది. మేమేమో నేను ఇక్కడికి అమెరికా వచ్చి వన్ ఇయర్ అవుతుంది. మా వైఫ్ మాస్టర్స్కి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. మా పాపను తను టూ ఇయర్స్ మిస్ అయింది, నేను వన్ ఇయర్ మిస్ అయ్యాను. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు తనని వెంటనే తీసుకురావచ్చు అనుకున్నాను. మా వైఫ్ స్టడీ అయిపోయిన తర్వాత తీసుకొచ్చేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ పరిస్థితులు మనం అనుకున్నట్లుగా లేవు. కొంచెం ఆ, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి పరిస్థితులు, అంత బాగా ఏం లేవు. సో అందుకే ఇంత టైం వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ ప్రతి క్షణం మేము మా పాపను మిస్ అవుతూనే ఉన్నాం. ఎప్పుడు తీసుకొద్దాం, ఎప్పుడు తీసుకొద్దాం అని ప్రతిరోజు మేము ఇద్దరం డిస్కషన్ పెట్టుకోవడం, ప్రతిరోజు ఇలా మేము బాధపడడం మా పాప దూరంగా ఉందని. కానీ ఎట్టకేలకు సరే ఏదైతే అదైందని చెప్పి పరిస్థితులు ఇలా ఇలానే ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని రోజులు ఉంటే మన పాపను ఇలానే మిస్ అవుతూ ఉందామా అని డిసైడ్ అయిపోయి ఇక ఏదైతే అదైందని చెప్పి తీసుకొద్దాం అనుకున్నాం. ఫైనల్లీ మా పాపను తీసుకొద్దాం అనుకుంటున్నాం, తీసుకొచ్చేస్తున్నాం.
ఇంకో నాలుగు రోజుల్లో.
మా పాప వచ్చేస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది మా పాప రావడం. ఆ, ఈ విషయాన్ని కూడా మీతో పంచుకుందాం అనుకున్నాను. చాలా thank you అండి, నన్ను బాగా చాలా ఆదరించారు. అలాగే మా పాప వచ్చే వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. అందరూ చూసి ఆశీర్వదిస్తారని మా పాపని. పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. Thank you.